బ్రదర్, చదువు అనేది తెలుసుకోవడం.
హ్మ్.
సేమ్ టైం ఏదైనా ఒక ప్రశ్న వేయాలనుకున్నప్పుడు ప్రశ్న వేస్తే దానికి సమాధానం రాబట్టుకోవడం, ఓ సృజనాత్మకత, అన్నింటి నుంచి విశ్వం నుంచి మొత్తం తెలుసుకోవడం, జ్ఞానం, జ్ఞానం పంచడం, జ్ఞానం తెలుసుకోవడం, ఆ యూనివర్స్ ఈ విశ్వానికి మేలు చేకూర్చడం.
హ్మ్. హ్మ్.
That is the purpose of education.
హ్మ్. హ్మ్.
So education is most important. అందుకే విద్య అనేది సేవారంగం. కానీ రాను రాను మన భారతదేశం ఏమైపోయింది? అది వ్యాపార రంగం అయిపోయింది.
వ్యాపారం అయిపోయింది. యాహ్!
ఈ జాతీయ విద్యా విధానం కార్పొరేట్ ప్రైవేట్ సెక్టార్ చేతులు అవలంబించడం వల్ల చేతిలో పోయిందండి.
హ్మ్.
ఎప్పుడైతే విద్యా విధానం కార్పొరేట్ ప్రైవేట్ సెక్టర్ చేతుల్లోకి వెళ్ళిందో, కొద్దిమంది గురించి మాట్లాడతారు, అంతమంది అంతమంది గురించి నేను మాట్లాడట్లా. కొద్దిమంది with their passion, with their dedication, with their motto, the best education some
అందించారు.
peoples are giving, వాళ్ళు సెల్యూట్.
హ్మ్.
కానీ కొద్దిమంది మాత్రం మెయిన్ వ్యాపార దృక్పథం పెట్టుకొని మా కళాశాలలో చదివిన వాళ్ళకే number one to ten hundred thousand మొత్తం ర్యాంకులు రావాలి, మా కళాశాల చదివితేనే ఉద్యోగాలు వస్తాయి, ర్యాంకులు వస్తాయి, చదువు వస్తుంది అనేది క్రియేట్ చేయడం కోసం ఓ ర్యాంకుల గోల, పేపర్ మీడియా లీలా తెలుసు కదా, ఇది క్రియేట్ చేస్తూ ఆ ర్యాంకులు సంపాదించుకోవడం కోసం కొంతమంది అవినీతి అధికారులను పట్టుకొని ప్రశ్నాపత్రాలు సంపాదించి చూసి ర్యాంక్ చేయడం, అందజేసేయడం, అక్కడి నుంచి ర్యాంకులు కొట్టేయడం.
హ్మ్. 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 అవును సార్. అవునవును. హ్మ్. హ్మ్.
ఇలా చేయడం వల్ల మొత్తం మొత్తం ర్యాంకులన్నీ వాళ్ళకి వస్తాయని తెలుసుకొని చాలామంది పేరెంట్స్, విద్యార్థులు ఆ కళాశాల చదివితేనే ఉద్యోగ చదువు వస్తుంది, ఆ కళాశాల చదివితేనే ఉద్యోగాలు వస్తాయి అని అక్కడ రావడం, ఎప్పుడైతే వచ్చిందో డిమాండ్ అండ్ సప్లై, వీళ్ళు ఫీజులు పెంచేయడం, ఒక రకమైన దోపిడీ జరుగుతుందండి.
హ్మ్. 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 హ్మ్.
ఇది చాలా దుర్మార్గం. ఇది.
హ్మ్.